నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మేషరాశి వారికి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం సార్.
నమస్కారం మా పద్మావతి.
గురువు గారు, ఉగాది నుంచి మనకి విశ్వావసునామ సంవత్సరం అనేది మొదలవుతుంది. అయితే ఇప్పటి వరకు ఉన్న సంవత్సరం నామం అనేది మనకి ఉగాది నుంచి మారబోతుంది కాబట్టి అయితే మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? అయితే మరి ముఖ్యంగా ఇందులో మాట్లాడాల్సింది షష్టగ్రహ కూటమి. మనకి గ్రహాలన్నీ కూడా ఒకటే కక్షలోకి రాబోతున్నాయి. మరి దీనివల్ల మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తాయి? ఈ గ్రహాల అనుకూలతలు కూడా ఏమైనా ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఇప్పుడు మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీని షష్టగ్రహ కూటమి వస్తుంది. తర్వాత ఆ రోజే సూర్యగ్రహణము, అమావాస్య, ఆ తర్వాత ఈ ముప్పయో తేదీన ఉగాది వస్తుంది మనకి పండుగ. ఈ మూడు రీత్యా మార్చి నెలలో అక్కడి నుంచి ఇంకా ఈ సంవత్సరంలో విపరీతమైనటువంటి మార్పులు వస్తాయి. ఇక్కడ ముఖ్యంగా మనకి మార్చి నెల ఇరవై తొమ్మిదో తేదీన ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే బుధుడు, రాహువు, శుక్రుడు మూడు గ్రహాలు ఉన్నాయి కదా. ఈ మార్చి ఇరవై తొమ్మిదో తేదీన శని కూడా కుంభరాశి నుంచి మీనరాశిలోకి వచ్చేస్తాడు, అప్పుడు నాలుగైనాయి. తర్వాత రవి పద్నాలుగో తేదీ నుంచి మార్చి నెల పద్నాలుగో తేదీ నుంచి కుంభరాశి నుంచి మీనరాశిలోకి వస్తున్నాడు, ఐదైనాయి. ఇక కన్యారాశి, ఇవన్నీ మీనరాశిలోకి వెళ్ళినప్పుడు కన్యారాశిలోకి కేతు ఉంటాడు, ఆరైనాయి. కాబట్టి వీళ్ళు ఏమంటున్నారంటే ఈ ఆరు గ్రహాలు ఒక కక్షలోకి వచ్చినాయి అంటున్నారు, ఒక యాక్సెస్లోకి. యాక్చువల్గా ఆరు గ్రహాలు ఒక ఇంట్లోకి వస్తే దాన్ని మనం షష్టగ్రహ కూటమి అనాలి.
ఇలా ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది గురువు గారు?
ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి, సంవత్సరాలు ఏమి ఉండవు, జరుగుతాయి.
ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి జరుగుతూనే ఉంటుందా?
మూ రెండు మూడు సార్లు కూడా వస్తాయన్నమాట. ఐదు గ్రహాలు, నాలుగు గ్రహాలు అని. పంతొమ్మిది వందల అరవై రెండులో మాత్రం అష్టగ్రహ కూటమి వచ్చింది, అన్ని ఎనిమిది గ్రహాలు.
అన్ని గ్రహాలు ఒకటే.
అప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఈ షష్టగ్రహ కూటాలు, అష్టగ్రహ కూటాలు వచ్చినప్పుడు భయపెట్టేస్తూ ఉంటారు. ఏమనంటే ఇలా జరుగుద్ది, అలా జరుగుతుంది. అప్పుడు క్లియర్గా నైన్టీన్ సిక్స్టీ టూలో అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు రాజకీయ సంక్షోభం వస్తుంది అన్నారు, కానీ రాలేదు. ఆ తర్వాత ఎప్పుడుకో ఒక ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలల తర్వాత మామూలు మార్పులు అనేవి మామూలుగా వస్తాయి. ఇంత ప్రాణ నష్టం జరుగుద్ది, ఇంత భూకంపాలు జరుగుతాయి, అది ఇది అని భయపెడతారు. ఇప్పుడు కూడా మీడియాలో ఉన్నటువంటి షష్టగ్రహ కూటమి ప్రభావం వల్ల అన్ని రాసుల వాళ్ళకి చాలా ప్రమాదాలు అని చెప్తున్నారు. ఇది చాలా తప్పు అనమాట. ఏమి జరగవు, స్వల్పమైనటువంటి భూకంపాలు ఇలాంటివి జరుగుతాయి. ఇక మనం ఇప్పుడు మేషరాశి వారికి దాన్ని మనం చెప్పినట్లయితే మేషరాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క మానసిక అశాంతి అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. మరి పన్నెండింట్లో ఇప్పుడు ఈ ఆరు గ్రహాలు ఒక చోటకు వచ్చేసినప్పుడు ఆధిపత్య పోరు జరుగుతుంది. ఒక చోట ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇద్దరు చేస్తున్నారనుకో ఒకే ఉద్యోగం, మా ప్రిన్సిపల్స్ ఇద్దరు కూడా ఎదురెదురుగా ఒకే సీటు, ఒకే ప్రిన్సిపల్ పోస్ట్ ఇద్దరికి వేశారు, నాది నాది అని చీఫ్ సెక్రటరీస్కే అలా జరిగింది. కాబట్టి ఈ గ్రహాలు ఎక్కువ ఆధిపత్య పోరు ఉన్నప్పుడు ఎక్కువ డిగ్రీలు దేనికుందో దాని ఆధిపత్యం ఉంటుంది. కాబట్టి ఈ ఆరు గ్రహాలలో శుక్రగ్రహం ఆధిపత్యం ఎక్కువ ఉంది కాబట్టి ఈ యొక్క ఇరవై తొమ్మిదో తేదీ తర్వాత ప్రేమ వ్యవహారాలు ఎక్కువైపోతాయి, అక్రమ సంబంధాలు మేషరాశిలో ఎక్కువైపోతాయి.
ఓకే.
తర్వాత ఈ ప్రేమకు సంబంధించి ఖర్చులు ఎక్కువగా ఖర్చు పెడతారు. ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో సంపాదన బాగుంటుంది, ఖర్చులు విలాసాలు ఎక్కువ ఖర్చు చేస్తారు. మనిషికి కావాల్సింది ఏముందమ్మా, డబ్బు కావాలా, తర్వాత సుఖాలు కావాలా, ఏసీ, కార్ ఇలాంటివే కదా. ఇవన్నీ కూడా శుక్రుడు ఇచ్చేస్తాడు. మీనరాశిలో ఉన్నటువంటి శుక్రుడు ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇస్తాడు, సొంత కార్లు ఇస్తాడు, వాహన సౌఖ్యాన్ని ఇస్తాడు. శని కూడా ఆయనకు తోడై వస్తున్నాడు చక్కగా. కాబట్టి ఈ విధంగా అన్నీ కూడా ప్రేమకారకుడు శుక్రుడు. కాబట్టి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు.
అయితే లవ్ మ్యారేజెస్ అయ్యే అవకాశం ఉందంటారా ఈ రాశి వారికి ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా?
లవ్ మ్యారేజెస్ అనేటటువంటి గ్యారంటీగా ఉన్నాయి. అండ్ లవ్ మ్యారేజ్ ఇప్పుడు ఆడపిల్లలు మగపిల్లలు ఎలా తయారయ్యారంటే, ఇదివరకు ఒక పిల్లే వచ్చేది, ఆ పిల్ల ఇప్పుడు లోన్తో ఇల్లు కట్టేసి ఉంటుంది రెడీగా. చిన్న పిల్ల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలే, ఈమెకు ఇల్లు పట్టుకొస్తుంది, పెళ్లి కొడుకు ఒక ఇల్లు పట్టుకొస్తున్నాడు, రెండు ఇల్లులు వస్తున్నాయి. ఈమె కారు కొంటుంది, ఆమె కారు, రెండు కార్లు వస్తున్నాయి. ఈ విధంగా సుఖాలన్నీ డబల్ డబల్ అనమాట. సో ఈ విధంగా లవ్ అఫైర్స్లో కూడా, మ్యారిటల్ అఫైర్స్, లవ్ అఫైర్స్లో కూడా డబల్ డబల్ అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు.
అయితే నష్టాలు ఏం లేవంటారు, వీలైనంత వరకు అన్ని మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి అంటారు.
షష్టగ్రహ కూటమి వల్ల ప్రమాదం లేదు, వాళ్ళు ఉన్నాయని భయపెడుతున్నారు, అలాంటివి లేవు. ఇకపోతే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి మేషరాశి విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు, మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు అసలే పరీక్షల సీజన్ ఇప్పుడు.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా చాలా మంది ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా జరగడానికి రెడీ అవబోతున్నారు.
అవును అవును అవును
సో ఇలా వీరికి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది అంటారు?
డెఫినెట్గా అక్కడ రవి మనకి మీనరాశిలో ఉన్నాడు కాబట్టి ఆ తర్వాత నుంచి వచ్చేటటువంటి దాంట్లో మేషరాశి వచ్చు కాబట్టి ఇలా కొన్ని టెక్నికల్ ఆస్పెక్ట్స్ మనం తీసుకున్నప్పుడు వీళ్ళకి ఈ రానున్నటువంటి ఈ రెండు నెలల్లో ఉద్యోగాలు రావడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, అసలు రెసెషన్ పీరియడ్ నడుస్తుంది ఇప్పుడు. అమెరికా లాంటి అగ్ర దేశాల్లోనే ఉద్యోగాలు లేవు. ఆ ట్రంప్ వచ్చిన తర్వాత కంప్లీట్ క్లీన్ చేస్తాడనమాట, వాళ్ళ దేశాన్ని బాగు చేసుకుంటున్నాడు. ఇండియన్స్ చదువుకోవడం కోసం వచ్చిన వాళ్ళు చదువుకోండి అంతే, ఉద్యోగాలు చేయొద్దు, ఇలా కొన్ని రూల్స్ పెట్టాడు కాబట్టి కంపల్సరీ రెసెషన్ పీరియడ్ అనేది వచ్చింది. ఉద్యోగాలు చాలా తక్కువైపోయినాయి, వలస వచ్చేస్తారు ఇప్పుడు మేషరాశి వాళ్ళు ఎవరైతే అమెరికా, సింగపూర్, మలేషియా అని అనేవారు, ఫారెన్ మోజు, ఇక్కడ ఇండియాలో జాబులు అంటే ఇక్కడ చేయకుండా ఇలా అందరూ వరుస పెట్టి వలస వచ్చేస్తారు మేషరాశి వాళ్ళు. కాబట్టి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. రైతుల పరిస్థితి బాగుంటుంది, కానీ పూర్తిగా కోలుకోలేరు, కొద్దిగా అప్పులు అనేటటువంటివి ఉంటాయి.
తర్వాత ఇక ఆడవాళ్ళ కొంచెం మానసిక అశాంతి అనేటటువంటిది ఉంటుంది. అత్తగారులు, ఆడపడుచులు వీళ్ళు మా మాట వినడం లేదని, ఇలా మనిషికి కావాల్సినటువంటి ఇవే కాబట్టి. ఇక అనారోగ్య సమస్యలు వచ్చేసరికి వీళ్ళు మానసికంగా చాలా ఒత్తిడికి గురవుతారు వీళ్ళు. అంటే మెంటల్ టెన్షన్, మైగ్రేన్ ఇలాంటి వ్యాధులు వచ్చి విపరీతంగా ఆడపడుచు నాలుగు సార్లు ఇంటికి వచ్చేస్తుంది, అత్తగారు రెండేసి నెలలు ఉండిపోతుందని ఇలాంటి పనికి మాలిన విషయాల గురించి మేషరాశి వాళ్ళు ఆలోచించడం వల్ల ఆడవాళ్ళు మైగ్రేన్ వ్యాధి వచ్చేస్తుంది. కాబట్టి ఇలాంటిది లేకుండా వీళ్ళ జాగ్రత్తలు చూసుకోవాలమ్మా.
గురువుగారు, మరి ఈ మైగ్రేన్ సమస్యలు అయ్యి వచ్చే అవకాశాలు ఉంటాయి, వీటి అన్ని ఆలోచనలు కూడా కొంచెం కంట్రోల్ చేసుకోవాలని చెప్తున్నారు కదా. సో ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పటికీ కూడా మనల్ని మనం కంట్రోల్లో ఉంచుకోవాలి అంటే దీనికి తగ్గ ఏదైనా పరిహారాలు ఉన్నాయంటారా?
తప్పకుండా పరిహారాలు అనేవి తప్పకుండా ఉంటాయి. అయితే కాస్ట్లీ పరిహారాలు కాకుండా కొంచెం సింపుల్ పరిహారాలకే జనం కూడా అలవాటు పడిపోయారు. ఇప్పుడు మనం ఏంటంటే రవి రవి జపం చేసుకోవాలా, రవి స్తోత్రాలు చదువుకోవాలా. రవికి కిలోంపావు గోధుమలు, తర్వాత ఆరెంజ్ కలర్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు వీళ్ళు ఉదయము ఒంటి గంటకి ఇవ్వాలి. అసలు తెల్లవారుజామున ఇవ్వడం కుదరదు కాబట్టి పంతులు గారు రానంటాడు. పంతులు గారు రా రానంటే వీళ్ళు వెళ్ళిపోయి పంతులు గారు ఇంట్లో దుకాణం పెట్టేయాలి, అక్కడే పడుకోవాలి రాత్రి. లేదా పంతులు గారిని తెచ్చేసుకుని వీళ్ళ ఇంట్లో పడుకోబెట్టాలి. ఇవన్నీ జరిగే పనులు కాదు కాబట్టి ఉదయం తొమ్మిది గంటలకి మనం ఆదివారం నాడు దానం చేయొచ్చు. అలాగే చక్కగా జిల్లేడు చెట్టు ఉంటుంది కదా, ఆ జిల్లేడు చెట్టు పూలను తీసుకొని శివుడి మీద ఓం నమః శివాయ అంటూ చక్కగా పెట్టుకోవాలి. ఆ రోజు స్మోకింగ్ చేయకూడదు, డ్రింకింగ్ చేయకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. సో ఆస్థెటిక్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్ని పాటించాలి ఆ రోజు. ఈ విధంగా అంతేకాకుండా రాహు బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు దానం చేయాలి. అలాగే రావి చెట్టు దేవతా వృక్షం అది, దానికి రెండు బకెట్ల నీళ్లు పోసి దాని చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాలా. వీలుంటే కనుక బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవాలి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని అనేది చాలా చక్కగా వివరించారు. మీకు కూడా ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలమ్మా.